హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనతో పాటు జెన్క్లియర్స్ pharma private limited C O O and అలానే జనుర్వేద్ రీసెర్చ్ హెడ్ అయినటువంటి డాక్టర్ రామకృష్ణ ఆరాధ్యులు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అమ్మా.
సార్, ఈరోజు మన జెన్క్లియర్స్ ఫార్మా వారి ప్రోడక్ట్ అయినటువంటి కర్కరీన్ గురించి మాట్లాడుకోబోతున్నామండి. సో అది పసుపు నుంచి తయారు చేస్తుందని చెప్పి తెలిసింది. అండ్ అలానే యాంటీ ఏజింగ్లో ఇది చాలా హెల్ప్ అవుతుందని తెలుసుకున్నాము. సో ఎస్, అసలు ఈ కర్కరీన్ ప్రోడక్ట్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ పేరు ఎలా వచ్చింది అండ్ దానివల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటి అండ్ ఎవరెవరు దీన్ని యూజ్ చేయాలండి?
కర్కరీన్ అనేటువంటిది ఈ బ్రాండ్ నేమ్. కర్కరి అంటే అర్థం ఏంటంటే యాగశాలకి రక్షణగా ఒక దేవతను ఆవాహిస్తాం. ఆ దేవత పేరు ప్రత్యంగిరాదేవి. ప్రత్యంగిరాదేవి ఏంటంటే యాగశాలకి రక్షణగా అక్కడ పెడతాము, ఆవిడ కర్కరి అంటారు. పసుపు నుంచి కర్కుమిన్ అనేటువంటి పదార్థాన్ని బయటకు తీసి ట్యాబ్లెట్స్ తయారు చేస్తాం. ఈ కర్కరి కర్కుమిన్ అన్న ఉద్దేశంతో నేను కర్కరీన్ అని పేరు పెట్టాను దీనికి బ్రాండ్ నేము.
ఓకే.
అది దాని తాలూకు ఉత్పత్తి అనమాట. ఇప్పుడు యాంటీ ఏజింగ్గా ఈ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అని అడిగేవారు. యాక్చువల్ హైందవ సిద్ధాంతంలో లలితా సహస్రానికి నువ్వు వెళ్ళేవనుకో, సృష్టి స్థితి లయకారిణి అనే అమ్మవారిని స్తు స్తుతిస్తాం మనం. సృష్టి స్థితి లయ. సృష్టి అంటే ఏంటంటే ఎనబాలిజం. మెడికల్ టెర్మినాలజీలో ఏంటంటే ఎనబాలిజం అంటే కన్స్ట్రక్షన్. స్థితి అంటే ఒక మెటబాలిజం అంటే పాలన. Then catabolism అంటే లయ అనమాట, అంటే డిస్ట్రక్షన్ అవ్వడం. మన బాడీలో ఉండేటువంటి సెల్స్ ఏం జరుగుతూ ఉంటాయంటే ఎన కన్స్ట్రక్ట్ అవుతూ ఉంటాయి, అవి మెయింటైన్ అవుతూ ఉంటాయి. కెటబాలిజం అంటే పోతూ ఉంటాయి. అంటే బాడీలో ఏం జరుగుతుందంటే కొన్ని లక్షల కోట్ల కణాలు రోజుకి పుడుతూ ఉంటాయి, రోజు చచ్చిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ పుట్టిన కణాలు చనిపోయిన కణాల కంటే ఎక్కువ ఉంటుందో నువ్వు కన్స్ట్రక్ట్ అవుతూ ఉంటావు, నీ ఏజింగ్ బాగానే ఉంటుంది. ఎప్పుడైతే వీటికి బ్యాలెన్స్ అటు నుంచి ఇటు అయిందనుకో, అంటే డిస్ట్రక్టివ్ సెల్స్ ఎక్కువైపోయి కన్స్ట్రక్టివ్ సెల్స్ తగ్గాయి అనుకో, నీకు ఏజింగ్ లుక్ స్టార్ట్ అవుతుంది. ఈ పర్టికులర్ ప్రోడక్ట్ మనం ఏంటంటే సృష్టి స్థితి లయకారిణి అని చెప్పుకోవచ్చు. అంటే నీకు ఎనబాలిజంని, మెటబాలిజంని, కెటబాలిజంని కంట్రోల్ చేసేటువంటి గుణం ఈ కర్కరీన్కు ఉంది.
ఓకే.
అయితే ఈ కర్కరీన్ ఉత్పత్తి ఏంటంటే మన హైందవ సిద్ధాంతంలో పసుపుని చాలా పవిత్రంగా చూస్తాం. పసుపు లేని కార్యక్రమం అంటూ ఏది ఉండదు. మొట్టమొదటి ఏం చేస్తారు, పసుపు గణపతితో పూజ స్టార్ట్ చేస్తారు. ఈ పసుపు గణపతినే అన్నిటికీ పెట్టుకుంటూ ఉంటారు. తర్వాత పసుపు ప్రతి దాంట్లోని కూడా కలుపుతారు. విచిత్రంగా ఏంటంటే నీకు ఆంధ్రాలోనే కాదు, ఇండియాలో మొత్తం ఎక్కడ ఏ వంటకాలైనా సరే ఈ పసుపును వాడతారు. ఇది ఇవాళ కాదు, వేదకాలం నుంచి కూడా ఈ పసుపును వాడడం అనేది ఒక సిద్ధాంతంగా ఉంది, ఒక కంపల్సరీ యాక్ట్ కింద అయిపోయింది.
అవును సార్.
ఇక్కడ ఈ పసుపుకి ఈ పసుపులో ఇన్ని లక్షణాలు ఉన్నాయని చెప్పి విచిత్రం ఏంటంటే విదేశీయులు రీసెర్చ్ చేసి కనిపెట్టే వరకు ఇండియన్స్ కళ్ళు తెరవలేదు. అదే కళ్ళు తెరవలేదంటే మనం ఎప్పటి నుంచో వాడుతున్నాం దాన్ని, దీంట్లో ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయని మనకు తెలియదు. ఇంటర్నేషనల్గా దీని మీద ఏంటంటే చాలా రీసెర్చ్ వర్క్ జరిగే చాలా చాలా పేపర్స్ ప్రజెంట్ అయిన తర్వాత అప్పుడు మనం ఉలిక్కిపడ్డాం, ఇదేంటిది మన పసుపులో ఇన్ని ఉన్నాయా అని. వే బ్యాక్ ఏంటంటే నేను ఒకసారి ఒక కాన్ఫరెన్స్కి, మెడికల్ కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు ఒక గుజరాతీ ఆవిడ, పెద్ద ఆవిడ, మొత్తం కాన్ఫరెన్స్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ ఆవిడే చేసుకుంటుంది.
హ్మ్.
ఫోన్లో మాట్లాడుతున్నది, కోఆర్డినేట్ చేస్తున్నది, ఫిజికల్గా పరిగెట్టేస్తుంది, కుర్చీలు చూసుకుంటుంది, అవి చూసుకుంటుంది, ఇవి చూసుకుంటుంది, అన్నీ అయిపోయింది. ఈ పెద్ద ఆవిడకి డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయేమో అనుకున్నాను నేను. మామూలుగా మాట్లాడుతున్నప్పుడు నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు మీ ఏజ్ ఎంత అండి అని అడిగాను.
హ్మ్.
ఇది రాంగ్ క్వశ్చన్ అంది. పర్వాలేదు చెప్పండి అన్నాను. One Not nine years అంది.
okay. ఓ my God! నూట తొమ్మిదేళ్ళు.
నన్ను ఆవిడ ఆట నూట తొమ్మిది ఏళ్ళు నన్ను ఆట పట్టిస్తున్నదేమో అనుకున్నాను. షీస్ కిడింగ్ మీ అనుకున్నాను.
ఆ! ఆ!
వెంటనే అక్కడ పక్కనే ఉన్న వాళ్ళ మనవరాలను పరిచయం చేసింది. ఆవిడకి డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు. అప్పుడు నేను నమ్మవలసి వచ్చింది.
ఓకే.
నేను అప్పుడు అడిగాను, నాకు మీరు ఒక్క విషయం చెప్తే నేను మిమ్మల్ని వదిలిపెట్టను, ఏంటి మీ సీక్రెట్ ఆఫ్ సక్సెస్? మీ ఫిజికల్ ఎండ్యూరెన్స్ కానీ అపీరెన్స్ కానీ మీరు నూట నూట తొమ్మిది సంవత్సరాలు అలా కనపడటం లేదు, కారణం ఏంటో చెప్పండి అని. ఆవిడ నవ్వేస్తూ చెప్పట్లేదు. అప్పుడు వాళ్ళ మనోరాలు పక్కన ఉంది, లేదు పసుపు నుంచి తయారు చేసినటువంటి వంట పదార్థాలు మేము తింటాము అని. పసుపు నుంచి అందరూ పసుపు తింటాం కదా అని.
హ్మ్. అవును. అందరూ కూరల్లో రోజు పసుపు వేసుకుంటూ ఉంటాం.
అలా కాదు, వేసుకుంటాం కదండి. కాదు, మేము గుజరాతీస్మి, ఈ పసుపు పచ్చి పసుపుతోటి మేము ఒక విధమైనటువంటి ఊరగాయలా చేసుకుని డైలీ డిష్ అది మాకు, అదే సీక్రెట్ దీనికి అంతే.
హ్మ్.
అంటే పసుపులో ఈ ఏజ్ని కంట్రోల్ చేసే గుణం ఉందా అనేటువంటి ఒక పాయింట్ నాకు స్ట్రైక్ అయింది ఆ రోజు.
హ్మ్.
ఇన్సిడెంట్లీ మా తాతగారు ఏంటంటే డిప్యూటీ డైరె డైరెక్టర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేశారు. ఆయన టర్మరిక్ రీసెర్చ్ మీద పెద్దపాలెం అనే ఊర్లో చాలా కాలం రీసెర్చ్ చేశారు.
హ్మ్.
ఆయన ఏంటంటే పోయిటరీ కూడా రాస్తూ ఉంటారు. ఆయన రాసినటువంటి ఒక పుస్తకం ఉంది మన ఆహార విలువలు అని. అందులో ఒక పదిహేను ఇరవై చాప్టర్లు ఆయన పసుపు కేటాయించారు.
ఓకే.
అతనితో డిస్కస్ చేస్తున్నప్పుడు ఈ పసుపు గురించి ఆయన చెప్పినటువంటి వివరాలు నా మైండ్లో ఉండిపోయి, చాలా చిన్న వయసులో అతనితో డిస్కస్ చేసినప్పుడు మేడం, అంటే పసుపుకి ఇంత మంచి లక్షణాలు ఉన్నాయా, దీని నుంచి మనం ఏమైనా ప్రోడక్ట్ తయారు చేయొచ్చా అని చెప్పి ఒక ఉద్దేశంతో ఆ పసుపు మీద నేను వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. ఇదేంటంటే doctor M D Anderson cancer institute అని చెప్పి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది యూఎస్ఏలో. దానికి డైరెక్టర్ డాక్టర్ భగత్ భరత్ అగర్వాల్. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈ పసుపు ఇరవై ముప్పై రకాల క్యాన్సర్స్ మీద ఇది పనిచేస్తుంది అని మొదటని, తర్వాత చెప్పాడు ఇది పనిచేయనటువంటి క్యాన్సర్ అంటూ లేదు, చక్కగా పనిచేస్తుంది ఇది అని. అయితే ఆయన ఒక మాట అన్నాడు, దీనికి ఒక ఛాలెంజ్ ఉంది, ఈ పసుపులో మా పసుపు కొమ్ముల్లో ఉండేటువంటిది ఈ కర్కుమిన్ అనేటువంటి తాలూకు పదార్థం తాలూకా శాతం ఫైవ్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అంటే ఫైవ్ పర్సెంట్ కన్నా ఉండదు. అది కూడా మనం ఏంటి సంగ్లీ అనే ప్రదేశం నుంచి తీసుకొచ్చినటువంటి పసుపు నుంచి అయితేనే ఉంటుంది. మన దుగ్గిరాల ఇవన్నీ కూడా త్రీ ఫోర్ పర్సెంట్ కూడా ఉండదు. కాశ్మీరీ దగ్గర పసుపు కొంచెం బాగుంది, అది కూడా సిక్స్ సెవెన్ పర్సెంట్ వరకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే యావరేజ్ ఫైవ్ పర్సెంటే ఉంటుంది ఇందులో అనేది ఒక ఛాలెంజ్ అయితే, రెండో ఛాలెంజ్ ఏంటంటే ఎంత నువ్వు కర్కుమిన్ బాడీకి ఇచ్చినా సరే ఫైవ్ పర్సెంటే అబ్జార్బ్ అవుతుంది.
ఓకే.
నీకు బాడీలో దాని తాలూకా థెరప్టిక్ యాక్షన్స్ పనిచేయాలి అనుకున్నప్పుడు నువ్వు ఎంత కర్కుమిన్ ఇవ్వాలంటే మినిమం థౌజండ్ ఎంజీ ఇవ్వాలి.
హ్మ్.
ఇది దీని తాలూకా ఇది per day Thousand M G ఇవ్వాలి.
పర్ day కింద. okay. హ్మ్.
నీకు ఎంత ఇచ్చినా ఫైవ్ పర్సెంట్ అబ్జార్బ్ అవుతున్నప్పుడు నువ్వు ఎంత పసుపు ఇవ్వాల్సి వస్తుంది? అంత పసుపు మనుషులు తినగలరా? ఈ విధంగా వర్క్ స్టార్ట్ చేసింది. ఫస్ట్ విక్టరీ ఏంటంటే నాకు ఆ five percent ninety five percent కింద చేయగలిగాను నేను.
వావ్! ఓకే.
అంటే నాకు కిలో పసుపు నాకు కర్కుమిన్ పౌడర్ కావాలనుకుంటే నేను వాటికల్లో పది కిలోల తాలూకా పౌడర్ వేయాలి.
హుహుహుహు.
వేస్తే నాకు ఫైవ్ పర్సెంట్ కదా, ఇరవై కిలోల పౌడర్ వేస్తే నాకు వన్ కిలో కర్కుమిన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్యూరిటీని తీసుకు అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ కర్కుమిన్ తీసుకురాగలిగాను.
ఓకే.
అయితే దీన్ని అబ్జార్బ్ చేయించడం ఎట్లాగా, బాడీలో హండ్రెడ్ పర్సెంట్ అబ్జార్బ్ అయ్యేది ఎలాగా అని చెప్పి ఫర్దర్ రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఏం జరిగిందంటే, కొన్ని మన ఆయుర్వేదంలోనే కొన్ని సూత్రాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ పదార్థాలను కలుపుకుంటూ పోతూ ఉంటే దీని అబ్జార్ప్షన్ పెరుగుతుంది అని. దాంట్లో ముఖ్యంగా మనకు దొరికేది ఏంటంటే పచ్చిమిరియాలు.
హ్మ్.
దాంట్లో పైపరీన్ అనేటువంటి పదార్థం ఉంది, అది టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే.
దాన్ని నేను నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రాక్ట్ చేసి దీని దాన్ని దీంట్లో కలపడం వల్ల దీని అబ్జార్ప్షన్ పెరిగింది. అయితే కర్కుమిన్కి ఇంత ప్రభావం ఉన్నప్పుడు దీని తాలూకా యాక్షన్ డబుల్ అవ్వాలంటే ఏం చేయాలి అని చెప్పి కొన్ని యాంప్లిఫైయర్స్ కలిపాను. అందులో ముఖ్యంగా చెప్పుకున్నది ఏంటంటే ఇదే పసుపు ఫ్యామిలీకి చెందినటువంటి ఒక్కొక్కటి ఉంది. దాన్ని ఏమంటాం అంటే గ్యాలంగాల్ అంటాం, దుంప రాష్ట్రం అంటారు, తెలంగాణ ప్రాంతంలో వేలు రాష్ట్రం అని కూడా అంటారు దాన్ని.
హ్మ్.
అది చాలా, అది కూడా పసుపు ఫ్యామిలీకి చెందిందే. పసుపుకి ఏ లక్షణాలు ఉన్నాయి అదే లక్షణాలు దానికి ఉన్నాయి. ఇది చేసేటువంటి మంచి అది కూడా చేస్తుంది.
ఓకే.
కానీ దీనికి ఉన్న ఇంకో మంచి గుణం ఏంటంటే కర్కుమిన్ తాలూకా ఎఫెక్ట్ని డబుల్ చేస్తుంది.
హ్మ్.
అట్లాగే జింజర్, అల్లం, అందులో ఉండేటువంటి జింజరాల్ అనే పదార్థాన్ని తీసుకొచ్చి దీంట్లో కలపడం వల్ల దీని తాలూకా యాక్షన్ నీకు triple four four times five times పెరిగిపోతుంది. అంటే టూ థౌజండ్ పర్సెంట్ అబ్జార్ప్షన్ మనం కంపల్సరీగా అది అవుతుంది అని చెప్పి దాని నుంచి ఒక ట్యాబ్లెట్ తయారు చేయడం జరిగింది.
ఓకే.
సరే, దీనికి నామకరణం ఎలా చేయాలంటే ఇంతకన్నా మంచి పేరు ఏం దొరుకుతుందని చెప్పి కర్కరీన్ అని పేరు పెట్టడం జరిగింది.
హ్మ్. అచ్చా!
అయితే ఇది ఏ విధంగా యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది అంటే దీనికి మెయిన్గా సెల్స్ మీద ఇన్ఫ్లమేషన్ తగ్గించే గుణం ఉంది.
హ్మ్.
ఇన్ఫ్లమేషన్ గురించి మనం పెయిన్స్ గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుంటాం. But in inflammation is the main reason for ageing అనమాట. అంటే మనిషి తొందర తొందరగా ఏజింగ్లో కనపడడానికంటే కొంతమందికి పద్ నలభై ఏళ్ళకి వాళ్ళు డెబ్బై ఏళ్ళ వాళ్ళకి కనపడుతూ ఉంటారు, లేదా నలభై ఏళ్ళకి వాళ్ళు పదేళ్ళు వాళ్ళకి బట్టతలు వచ్చేసి మామూలుగా స్టామినా పోయి ఏ పని చేయలేనటువంటి పరిస్థితికి వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఫిజికల్ ఎండ్యూరెన్స్ కూడా తగ్గిపోతుంది అనమాట.
హ్మ్. అవును సార్.
ఇది ఏం చేస్తుందంటే కర్కమిన్ కర్కరీను ముఖ్యంగా యాంటీ ఏజింగ్గా పనిచేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే దీనికి త్రీ మోడ్ ఆఫ్ యాక్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే అది ఇన్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, బాడీలో సెల్స్ ఇన్ఫ్లేమ్ అవ్వకుండా చూస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే సెల్స్ ఇన్ఫ్లేమ్ కాలేదో డెత్ ఆఫ్ the cells తగ్గిపోతుంది.
Okay sir. హ్మ్.
రెండోది ఏంటంటే ఇది సెల్లో ఒక ముఖ్యమైనటువంటి పదార్థం ఒకటి ఉంటుంది, దాని పేరు ఏమిటంటే అంటే మైటోకాండ్రియా అంటాం. ఈ మైటోకాండ్రియాని యాక్టివేట్ చేస్తుంది
హ్మ్. ఓకే. మన బాడీలో ఉండే సెల్స్‌లో ఉండేటటువంటి మైటోకాండ్రియాని యాక్టివేట్ చేస్తుంది.
మన బాడీలో మైటోకాండ్రియా. మైటోకాండ్రియాని మీ ఇంజనీరింగ్ భాషలో చెప్పాలంటే power house.
Okay.
Power house అంటే ఏంటంటే అది నీ బాడీకి ఎనర్జీని ఇస్తుంది. అయితే నీకు వయసు పెరుగుతున్న కొద్దీ ఏం చేస్తుందంటే ఈ మైటోకాండ్రియా వీక్ అయిపోతుంది. పవర్ జనరేటర్ కదా ఇది, వీక్ అయిపోయి వీక్ అయిపోయి వీక్ అయిపోయి చనిపోతుంది ఒకరోజు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఇది ఏం చేస్తుందంటే మైటోకాండ్రియాని రియాక్టివేట్ చేస్తుంది. దీన్ని ఏమంటామంటే మైటోకాండ్రియల్ బయోజెనిసిస్ అంటాం. దీని విధంగా ఏంటంటే ప్రతి మైటోకాండ్రియా రియాక్టివేట్ అవ్వడం కాకుండా కొత్త మైటోకాండ్రియా కూడా సృష్టిస్తుంది ఇది. దానివల్ల ఏం జరుగుతాయి, సెల్స్ ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ యంగ్గా ఉంటాయి.
ఓకే.
ఇంకా మూడోది ఏంటంటే మనం ఫస్ట్ చెప్పుకున్న యాంటీ ఇన్ఫ్లమేటరీ అనుకున్నాం. తర్వాత సెల్స్లోని మన క్రోమోజోమ్స్ లేకపోతే డిఎన్ఏ మీద ఒక క్యాప్లైట్ స్ట్రక్చర్ ఉంటుంది. మన పెన్కి ఎలా క్యాప్ ఉంటుందో లేకపోతే షూ లేస్కి చివరిని ఎట్లా ఉంటుందో అలా ఒక వార్న్ ఆఫ్ ఒక పర్టికులర్ క్యాప్లైట్ స్ట్రక్చర్ ఉంటుంది. దాన్ని ఏమంటారంటే టెలోమెర్ అంటారు.
టెలోమెర్.
టెలోమెర్. ఈ టెలోమెర్ అనేది ఏంటంటే దాని తాలూకా లెంగ్త్ని బట్టి నీ తాలూకా వయసు ఆధారపడి ఉంటుంది. ఆ లెంగ్త్ తక్కువగా ఉంటే నువ్వు ఓల్డ్గా కనపడతావు, లెంగ్త్ పొడుగ్గా ఉంటే యంగ్గా కనపడతావు యంగ్గా కనపడతావు.
యంగా, ఓకే
ఈ టెలోమెర్ గురించి ఇంకో ప్రోడక్ట్ ఉంది, అది మనం నెక్స్ట్ ఎపిసోడ్ చెప్పుకుందాం.
ఓకే.
అయితే ఈ పర్టికులర్ కర్కుమిన్ లేకపోతే కర్కరీన్, మన బ్రాండ్ నేమ్ కర్కరీన్, ఈ టెలోమెర్ లెంగ్త్ని హెల్దీగా ఉంచడమే కాకుండా పెంచడమే కాకుండా దాన్ని ఇంటాక్ట్గా ఉంచుతుంది.
పెంచుతూ. ఓకే.
అంటే ఏంటి, త్రీ వే ఆఫ్ యాక్షన్స్ వల్ల నీ సెల్స్ అన్నీ యంగ్గా ఉంటాయి. సాధారణంగా సెల్స్ అంటే ఏంటి, కణాలు. ఈ కణాలతో ఏం జరుగుతుంది, టిష్యూ ఫామ్ అవుతుంది. ఎప్పుడైతే నీ టిష్యూస్, స్కిన్, నీ తాలూకా వైటల్ ఆర్గాన్స్ ఇవన్నీ కూడా సెల్స్తోనే తయారవుతాయి. గ్రూప్ ఆఫ్ టిష్యూని మనం ఏమంటాం, ఆర్గాన్ అంటాం. ఆర్గాన్ అంటే ఏంటి, హార్ట్ కానీ, లంగ్స్ కానీ, లేకపోతే లివర్ కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రతి సెల్ కూడా రిజువనేట్ అవడం మూలాన్ని నీ మొత్తం నీ బాడీలో ఉండేటువంటి వైటల్ ఆర్గాన్స్, అంటే నువ్వు ఇలాగ నడవడానికి పనికొచ్చేటువంటి వైటల్ ఆర్గాన్స్, బ్రెయిన్ కానీ, లేకపోతే లంగ్స్ కానీ, కిడ్నీస్ కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ, ముఖ్యంగా ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్గా ఉంటాయి. ఎప్పుడైతే అవన్నీ నీకు ఎవర్ గ్రీన్గా ఉన్నాయి, నువ్వేం జరుగుతుంది, నువ్వు యంగ్గా ఉన్నట్టు లెక్క.
Okay.
అంటే నీ బయలాజికల్ ఏజ్ రివర్స్ అవుతుంది అనమాట.
Okay sir. Okay sir.
అయితే ఇవాళ ట్యాబ్లెట్ వేసుకుంటే రేపే నేను యంగ్ అయిపోతానని అడగద్దు, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే నీ బాడీలో కొన్ని లక్షల కణాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ రీయాక్టివేట్ అవ్వాలి కాబట్టి. ముఖ్యంగా ఇప్పుడు ఈ యాంటీ ఏజింగ్ అనేది ఎందుకు అవసరం అంటే, కోవిడ్ తర్వాత మనుషులు చాలా వాళ్ళ తాలూకా వైటాలిటీ మొత్తం పోగొట్టుకున్నారు, బతికేస్తున్నారు. ఎలా బతుకుతున్నారు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ లేదు. ఇంతకుముందు ఉన్నటువంటి ఎండ్యూరెన్స్ కానీ పవర్ కానీ లేదు. దానివల్ల ఏం జరుగుతున్నదంటే వాళ్ళ తాలూకా వైటాలిటీ పోగొట్టుకుంటున్నారు, తొందరగా ఒక ఏజ్కి వచ్చేస్తున్నారు అనమాట. వాళ్ళందరూ కూడా నన్ను అడిగితే రోజుకు రాత్రి రాత్రి రెండు ట్యాబ్లెట్లు ఒకేసారి, టూ ట్యాబ్లెట్స్, ఎందుకంటే థౌజండ్ ఎంజీ కర్ కర్కుమిన్ కావాలన్నాను కదా, మనకి each tablet five hundred M G ఉంటుంది.
Okay.
రెండు ట్యాబ్లెట్లు వీళ్ళు రాత్రి పడుకునేటప్పుడు చక్కగా వేసుకొని పడుకుంటే ఒక వన్ మంత్లో they can see the difference. First వాళ్ళది ఏంటంటే వాళ్ళు వాకింగ్కి వెళ్ళి అలవాటు ఉంటే వాళ్ళు వాకింగ్లో వాళ్ళకి స్టైల్లో తేడా తెలిసిపోతుంది, నెంబర్ ఆఫ్ కిలోమీటర్స్ ఎక్కువ నడవగలుగుతారు, ఫిజికల్ ఎండ్యూరెన్స్ పెరుగుతుంది, బయలాజికల్ ఏజ్ రివర్స్ అవుతుంది అనమాట.
Okay సార్, ఇక్కడ అంటే ప్రోడక్ట్ తాలూకు బెనిఫిట్స్ని మీరు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ ఇప్పుడు అది ఎవరైతే తీసుకోవాలి అనుకుంటారో వాళ్ళకు వచ్చే అంటే బేసిక్ డౌట్స్ ఏంటి అంటే, అది మామూలుగా మనం ఇంటేక్ లోపలికి తీసుకుంటున్నాం కాబట్టి ఏంటి ఎంతవరకు రిలయబుల్ అన్నది ఒక డౌట్ ఉంటుంది ప్రోడక్ట్ మీద. అండ్ అలానే సైడ్ ఎఫెక్ట్స్ ఏమేమి ఉంటాయి, ఒకవేళ ఉంటే కనుక సైడ్ ఎఫెక్ట్స్ ఎటువంటివి ఉంటాయి, అండ్ అలానే ఏ ఏజ్ వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు?
ఇప్పుడు మొదటి ప్రశ్న ఏంటంటే మనం రోజు పసుపు తింటున్నాం, ఇది పసుపే, పసుపు నుంచే తీస్తాం.
ఓకే.
అంటే మనం తినేటువంటి ఆహార పదార్థాన్ని నుంచి ముఖ్యంగా కావాల్సినటువంటి సబ్స్టెన్స్ని కర్కుమిన్ని బయటకు తీసి ఈ ట్యాబ్లెట్ తయారు చేస్తున్నాం కాబట్టి నీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు.
ఓకే.
రెండోది దీనికి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు, ఎందుకంటే నువ్వు తినే ఫుడ్డే అది.
ఓకే.
ఇంకా పోతే ఎవరు తీసుకోవచ్చు అంటే నన్ను అడిగితే పన్నెండేళ్ళు వయసు దాటిన ప్రతి వాళ్ళు తీసుకోవచ్చు. అయితే పన్నెండేళ్ళ వాళ్ళకి యాంటీ ఏజింగ్ ఎందుకు అని అడగచ్చు నువ్వు.
అదే.
వాళ్ళు ఇంట్లో కూర్చుంటాడు, వా కొంతమంది ఆడరు, ఫిజికల్ గేమ్స్కి వెళ్ళరు, ఇంట్లో కూర్చుంటాడు. ఎందుకు కూర్చుంటాడు అనుకుంటున్నావు? వాడి శరీరం సహకరించదు. వాడు అంతకుముందు చాలా పొల్యూషన్ కానీ లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వల్ల వాడికి యాంటీ ఏజింగ్ స్టార్ట్ అయ్యి, లేకపోతే వాడి బాడీలో ఉండేటువంటి మెటబాలిజం ఇది కాకుండా చేసుకోవడం మూలాన్ని, ఇవన్నిటి మూలాన్ని వాడు ఇది అవ్వచ్చు అనమాట. సో పన్నెండేళ్ళు దాటిన ప్రతి పిల్లలకి కూడా ఈ ట్యాబ్లెట్ ఇవ్వచ్చు.
ఓకే. సో అంటే ఇది కేవలం యాంటీ ఏజింగ్ అనే కాకుండా మన బాడీలో ఉండే ఆ ఎనర్జీ లెవెల్స్ని వాటన్నిటిని కూడా పెంచుతుంది.
చాలా ఇప్పుడు నేను చెప్పిన మోడ్ ఆఫ్ యాక్షన్ ప్రకారంగా చూసుకుంటూ ఉంటే ఇది ఇంచుమించుగా ఆరు వందల రకాల వ్యాధులకు పనికొస్తుంది.
అదే అదే ఆ, పెంచుతుంది కాబట్టి.
ఇది మనం అన్ని ఆరు వందల ఎపిసోడ్స్ చెప్పుకుందాం, ఎందుకంటే దీని వండర్ఫుల్ ప్రోడక్ట్.
బా okay
నన్ను అడిగితే భారతదేశం ప్రపంచానికి ఇవ్వబోయేటువంటి లేకపోతే ఇచ్చేటువంటి అతి గొప్ప గిఫ్ట్ కింద దీన్ని చెప్పుకోవచ్చు. దీని మీద ఇంచుమించుగా నాకు తెలిసి ఆరు వేల పేపర్స్ సబ్మిట్ అయ్యాయి.
okay so twelve years. Oh wow.
I'm talking internationally.
So అయితే ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ నుంచి ఎవరైనా సరే తీసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు. రెండు ట్యాబ్లెట్లు ఒకేసారి వేసుకోవాలి.
Okay okay sir.
Preferably night పడుకునేటప్పుడు వేసుకుంటే మంచిది.
Okay sir, fine, thank you అండి.
Thank you very much.